అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా ఒకటొకటి నెరవేర్చుకుంటూ వస్తున్న సందర్భంగా అక్టోబర్ నాలుగో తారీఖు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మన ఆంధ్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, అదే IT శాఖ మంత్రి మన నాయకుడు నారా లోకేష్ బాబు కానీ అందరూ కూడా ఒక ప్రణాళికతో ఏదైతే వెనుకబడిన వర్గాల్ని ఏ విధంగా అంచెలంచెలుగా అభివృద్ధి చేయాలి, వాళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం నుంచి వాళ్ళకి అవకాశం ఇచ్చి చేయూత ఇచ్చి వాళ్ళని కూడా ఉన్నత శిఖరాలకి తీసుకోవాలనే ఆలోచనతో కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళికతో రేపు నాలుగో తారీఖు ఆటో డ్రైవర్స్కి పదహైదు వేల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాలు ఆదుకోవాలని గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని రేపు నాలుగో తారీఖు ప్రతి ఆటో సోదరుడికి కూడా అర్హులైన వారికి కూడా పదహైదు వేలు ఇచ్చి ఆ కుటుంబాలకి పెద్దపీట వేసి ఆ కుటుంబాలు ఆదుకోవడానికి ముందుకొచ్చింది. ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం ఆటో యూనియన్ తరపున. ఆటో యూనియన్ని అనేక రకాలుగా యూనియన్లు కూడా గుర్తించిన పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. చరిత్రలో ఏ పార్టీలు కూడా కార్మికుల్ని గుర్తుపెట్టుకొని యూనియన్లు గుర్తుపెట్టుకున్న పార్టీ ఆనాడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు కాంచి ఈనాటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కాబోయే నాయకుడు మన అందరి నాయకుడు నారా లోకేష్ బాబుని అందరూ కూడా కార్మిక పక్షాన అండగా నిలబడిన ఏకైక నాయకులు వీళ్ళే అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. దాని భాగంగానే ఈరోజు యూనియన్లను గుర్తించి కార్మికులను గుర్తించి వాళ్ళకి న్యాయం చేస్తున్నారు. రేపు ఆటోకు డ్రైవర్లకు అందరు కూడా పదహైదు వేలు ఆగస్టు నాలుగో తారీఖున ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసి ఆమోదించి రేపు వాళ్ళకందరికీ కూడా న్యాయం చేస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని కూడా ఆ యొక్క ప్రోగ్రాములు అన్నీ కూడా ఒకటొకటి నెరవేర్చుకుంటా ఈరోజు ముందుకు సాగతా తిరిగిలేని కూటమి ప్రభుత్వం ముందుకు కొనసాగుతున్నప్పుడు వైఎస్ఆర్ పార్టీ చూసి భయాందోళనతో ఇంకా మనం ఉనికి ఉండదు, మన పార్టీ రేపొద్దున ఉంటాదో ఊసిపోతాదో అనే ఒక భయాందోళన ఆందోళనతో ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో కొంతమంది నాయకులు దుష్ప్రచారాలు చేస్తున్నాం. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏ రోజైనా కానీ ఒక కార్మికుల గురించి కానీ, వ్యవస్థల గురించి కానీ, ఏదైనా ఇచ్చిన హామీలు నెరవేర్చడాంట్లో కానీ ఏ రోజన్నా మీరు దీన్ని నెరవేర్చినారని కూడా మీడియా ద్వారా కూడా అడుగుతున్నా. మీరు ఎన్నికల ముందుగా అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు నవరత్నాలు అని నూరున్నాయి నవరత్నాలు, ఈ నూరు కూడా మేము హామీలు నెరవేరుస్తానని చెప్పారు. మీరు నవరత్నాలు ఎక్కడ పోయినాయో తెలియదు కానీ నవమాసాలు ఎంజాయ్ చేశారు. మీ యొక్క కుటుంబాలకు మాత్రమే ఈ రాష్ట్రంలోనే కలిది సంపత్తిని మైన్స్ కానీ, మైనింగ్ కానీ, ఏదైతే గనులు కానీ, ఫారెస్ట్లో ఎర్రచందనం కానీ ఇవన్నీ కూడా కొల్లగొట్టి మీ కుటుంబాలు బాగుపడినాయి. కానీ పేదవాడికి ఎక్కడ కానీ వాళ్ళు ఆదుకునే పరిస్థితి లేదు. మాటలకే పరిమితమైనారు కానీ చేతల్లో ఎక్కడ పనిచేయలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం, మీరు ప్రభుత్వం దిగిపోయేప్పటికీ పన్నెండు లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి అప్పు పెట్టి మీరు పారిపోయినారు. ఆ పన్నెండు కో పన్నెండు లక్షల కోట్లు అప్పున్నా ఈ రాష్ట్రానికి దశ దిశగా పనిచేయాలన్నా ఆయన యొక్క ముందు చూపుతో కూటమి ప్రభుత్వం అనుసంధంగా కలిసి మలిసి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలనేది చర్చించుకొని ముందుకు పోతున్న సందర్భంలో ఏదైతే సూపర్ సిక్స్ హామీ ఇచ్చినోటన్ని కూడా ఒకటి ఒకటి మొట్టమొదటిగా పెన్షన్ని నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు ఇచ్చి కానీ, దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇస్తాను, మూడు ఇచ్చిగా అది ఇస్తూ, అదేవిధంగా తల్లికి వందనం ఎంతమంది ఉంటే పిల్లలు అంతమంది కూడా ఆ పిల్లలకి తల్లికి వందనం వాళ్ళ అకౌంట్లలో జమ చేస్తూ, ఆ రోజు అన్నదాత సుఖీభవ కింద ఏదైతే మాట ఇచ్చారో అది కూడా మొదటి విడతలేని ఏడు వేలు వేస్తూ, ఏదైతే తెలుగింటి ఆడపడుచులకి స్త్రీశక్తి కింద ఉచిత బస్సులో ప్రయాణం ఇస్తానని అది నెరవేరుస్తూ, మరి ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్న వారికి మెగా డిఎస్ కింద ఉద్యోగాలు కల్పిస్తూ, మళ్ళీ ఇది తిరిగి ఆటో కార్మికులకి ఈరోజు రేపు నాలుగో తారీఖు పదహైదు వేలు ఇస్తూ ముందుకు పోతుంటా కొనసాగుతూ ఇచ్చిన హామీల్ని అన్ని నెరవేరుస్తూ అటు పోలవరాన్ని, ఇటు అమరావతిని, ఇటు రాయలసీమని, పట్టుసీమని, హంద్రి నివాని ముందుకు తీసుకుని పోతున్న సందర్భంలో వైఎస్ఆర్ పార్టీలో ముసలం బుట్టి ఎవరైతే అవినీతికి పాలు పడిన వాళ్ళు, అరాచక పాలు పడినోళ్ళు, భూ కబ్జాలకి పాలు పడినోళ్ళు, ఇసుక మాఫియా చేసిన వాళ్ళు, మద్యం మాఫియా చేసిన వాళ్ళు, ఈరోజు అక్రమం కేసులలో జైలు పోయించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈరోజు మాట్లాడే నైతిక విలువ లేదని కూడా ఈరోజు హెచ్చరిస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇదే కాదు, బ్రహ్మాండంగా అమరావతిని ప్రపంచ దేశాలకు కూడా ధీటుగా ఏ విధంగా ఇక్కడ పరిశ్రమలు తీసుకురావాలి, ఉద్యోగాల అవకాశాలకి నిరుద్యోగులకి ఎంత కూడా ఏ విధంగా అవకాశం కల్పించాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మంది ఎవరైతే చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈ దేశాలకు వెళ్లకుండా మన రాష్ట్రంలోనే మంచి ఉద్యోగాలు చేయాలని, అటువంటి కంపెనీలు తీసుకురావాలని శ్రీకారం చుట్టి ఇటు యువగళం వ్యవస్థాపకుడు నారా లోకేష్ బాబు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అక్కడ బీజేపీ కేంద్ర పెద్దలు నరేంద్ర మోడీ అంతా అక్కడ కలిసి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ని తిరుగులేని రాష్ట్రంగా డెవలప్మెంట్ చేయాలని ఆలోచనతో ముందుకు పోతూ ఉంటే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మూకలు మాట్లాడుతున్నాయి. మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినారు, మా మీద కేసులు పెట్టినారు, మమ్మల్ని విమర్శిస్తున్నారని ఈరోజు గుర్తుకొచ్చిందా మీకు? అక్రమ అరెస్ట్ అంటే ఏంది? మొట్టమొదటిగా ఇప్పుడు మంత్రివర్యులు మొన్న అచ్చెన్నాయుడు గారిని ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న ఒక్క లెటర్ మీద సంతకం పెట్టి దానికి అక్రమంగా అరెస్ట్ చేసి ఆయన సర్జరీ చేపించుకున్నా, ఆయనకి బెడ్ ఒక పక్క పోతా ఉన్నా తిప్పి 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 ఆయన్ని అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. అది అక్రమ అరెస్టు జగన్మోహన్ రెడ్డి గారు, ఆర్కే రోజా గారు, అంబటి రాంబాబు గారు, గుడివాడ అమర్నాథ్ గారు మొన్న ఏదో వాగుతున్నారు. కొల్లు రవీంద్ర గారు ఎవడైనా నేనైనా ఎవడైనా ఒక ప్రజలు ఫోన్ చేస్తే ఎవడైనా మాట్లాడితే ఫోన్లో మాట్లాడినంత మాత్రానిక ఆ హత్యకి ఈయనకి సంబంధం ఉన్నదని యాభై రెండు రోజులు యాభై మూడు రోజులు అక్రమంగా అరెస్ట్ చేసి కొల్లు రవీంద్రని జైల్లో పెట్టింది. అది అక్రమ అరెస్టు. వైఎస్ఆర్ పార్టీ మూకలరా, అయ్యన్న పాత్రుడు ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడాలని అక్రమంగా ఆయన భార్య కూడా కూర్చి ఆయన ఇంట్లో పోయి కొడుకుని అందరినీ భయాందోళన చేసినారే, అది అక్రమంగా అరెస్టు. మరి మాజీ ఎంపీ విశాఖపట్నం సభ్య సబ్బం హరి, మీ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన ఒక ఎంపీగా పనిచేసిన వ్యక్తిని అన్యాయంగా అతన్ని బెదిరించి ఆయన ఇంటి మీదకి రవిడీలు పంపించి అన్యాయంగా చంపేసినారే, అది అక్రమంగా అరెస్టులో జైలు. అంతెందుకు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతోమందిని అన్యాయంగా ఆఖరికి ఇప్పుడు ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడునే భయపెట్టి జైల్లో పెడితే కార్యకర్తలంతా భయపడతారు, వైఎస్ఆర్ పార్టీకి తిరుగుండదు అని భావించి ఏదైతే దురాలోచనతో దుర్బుద్ధితో అక్రమంగా అరెస్ట్ చేసిన నంద్యాల్లో చరిత్ర కలిగిన నాయకుడు, ప్రపంచ దేశాలకు కూడా పేరు ప్రకటిస్తున్న నాయకుడిని అన్యాయంగా ఒక జాతీయ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీకి ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తే అందరూ కూడా భయపడతారని అక్రమంగా అరెస్ట్ చేసి యాభై రెండు రోజులు జైల్లో పెట్టినారే, అది అక్రమ అరెస్టా? అక్కడనే మీకు ఎప్పుడైతే మీరు చంద్రబాబు నాయుడిని టచ్ చేశారో అయిపోయింది. ఎవరితో పెట్టుకున్నారు? ఒకవైపే చూడండి, రెండో వైపు చూడొద్దని రాష్ట్రంలోనే తెలుగుదేశం సైనికులు యాభై మూడు రోజులైనా యాభై మూడు సంవత్సరాలైనా కూడా తగ్గేదే లేదని ఇత్తురు రాష్ట్ర వ్యాప్తంగా మండల, గ్రామ, జిల్లా, విదేశాలు, పక్క రాష్ట్రాలు కూడా చంద్రబాబుకు మేమున్నాం, చంద్రబాబు నాయుడిని అక్రమ అరెస్ట్ అని జోలలు, ధర్నాలు, ఉద్యమాలు ఓరెత్తినాయి. కనుక్కో అది అక్రమ అరెస్ట్ అంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు తెలుసుకోవాలా. ఇప్పటికైనా మీరు ప్రతిపక్ష వాదా ప్రతిపక్ష వాదా లేదని అదే నీ నోటితేనే, అదే జగన్మోహన్ రెడ్డి గారే నిండు అసెంబ్లీలో ఇరవై మూడు మంది ఉన్నారు, ఐదు మందిని నా సైడ్కి లాక్కుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, పెద్ద మనిషి అని మాట్లాడు. పెద్ద మనిషి ఆయన, నీ మాత వయసు తక్కువ ఉండి పిచ్చి పిచ్చిని ఆలోచన చేసి నీ మాత ఏక నిర్ణయాలు తీసుకున్నాడు కాదు. ఒక పెద్ద మనిషిగా నిజాయితీ కలిగిన నాయకుడు, నిబంధన కలిగిన నాయకుడు, ఓర్పుండే నాయకుడు కాబట్టి నువ్వు ఎన్ని మాట్లాడినా కళ్ళు పెట్టి చూస్తే భయపడతావని అంటా ఉంటే చూస్తూ కానీ ధర్మరాజులు మార్తా దుర్యోధనుడు ఏమైనాడు? దుర్యోధనుడు మార్తే ఎర్రవీగినావు. ఆ విధంగా ధర్మరాజులు ఎంత ఓపికగా ఉంటే ఆ విధంగా ఓపికగా ఉండి ఆ అసెంబ్లీలో మీరు మాట్లాడే మాట్లాడిని ఇక్కడ భరించి వస్తాయి మంచి రోజులు, పాపం పండే రోజులు వస్తాయి మీకని ఆయన ఓపికే మీ పాపం పండింది. ఇప్పటికన్నా గుర్తుపెట్టుకోండి, మాట్లాడేప్పుడు వెనక ముందు ఆలోచన చేసి ఎవరితో మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఇది ఇక్కడ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మాట్లాడుతున్నామా, రాజారెడ్డి రాజ్యాంగంలో మాట్లాడుతున్నామా అనేది ఇక్కడ గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. సంక్షేమమైనా ఇటు అభివృద్ధి అయినా కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలోనే ఈ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అవుతుంది. కానీ ఎంతమంది వైఎస్ఆర్ పార్టీలు పుట్టుకొచ్చినా ఈ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనేది ఉండదు. అభివృద్ధి అంటే తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంతోనే ఇది అభివృద్ధి జరుగుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగాలు కలిగిస్తారు, నిరుద్యోగులకి పెద్ద పీట వేస్తారు, మహిళల్ని గుర్తించిన ఏకైక పార్టీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. ఇది తెలియజేస్తూ మరి ఒక్క సూరి అభివృద్ధి అంటే సంక్షేమం అయినా డెవలప్మెంట్ అయినా అది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు సాధ్యమవుతుంది. ఇప్పటికైనా ఆర్కే రోజా కానీ, అంబటి రాంబాబు అయినా, పేర్ని నాని అయినా, అటు గుడివాడ అమర్నాథ్ అయినా, మన పులివెందుల ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయినా, ఇంకా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయినా ఎవరైనా మాట్లాడేళ్ళు చూసి ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది. రేపు ఆ పదకొండు సీట్లు కూడా రాకూడదు అనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు వాగితే ప్రజలే మిమ్మల్ని గుణపాఠం చెప్పి మీకు తీర్పిస్తారని కూడా మీడియా ద్వారా తెలియజేస్తారు.